నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి కడప జిల్లా వెల్లటూరు అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు నారాయణ రెడ్డి గారు అయితే ఉన్నారు. ఈ కడప జిల్లాలో ఇక్కడంతా కూడా nuvvula panta అయితే సాగు చేయడం జరుగుతుంది. అయితే nuvvula panta కంపల్సరీ మనుషులతో కోయించుకోవాల్సిందే, మిషన్లు ఎటువంటి ఏంటి ఏమీ లేవు. దీనికి మ్యాన్ పవర్ మీద కంప్లీట్గా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. గతంలో అయినా nuvvula panta వేసి కూలీలు దొరక ఇబ్బందులు పడి ఒక సంవత్సరం అయితే పంట కూడా నష్టపోయినటువంటి పరిస్థితిలో దీనికి ఏదైనా మిషన్ ఉంటే బాగుంటుందని ఆయన కొన్ని రకాల ప్రయోగాలు చేసి ఇప్పుడు ఈ ట్రాక్టర్కి అటాచ్ చేసేటువంటి మిషన్ అయితే తయారు చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ మిషన్తో అయితే ఈయన ఈ nuvvula panta అయితే కోయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల రైతులకు కూడా కిరాయికి అయితే కోస్తున్నారు. అలాగే ఇది చూసి గతంలో ఒక కొన్ని వీడియోస్ బయటకు రావడం వల్ల ఒక నలుగురు రైతులు కూడా దీన్ని కొనుక్కుని ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి నారాయణ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు ఈ మిషన్ తయారు చేయాలనే ఐడియా ఏ విధంగా వచ్చింది, దీని ఖర్చు ఎంత అవుతుంది, ఏ విధంగా ఆపరేట్ చేస్తున్నారు, గంటకి ఎంతకు వస్తున్నారు, ఇది ఉండటం వల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే ఈ మిషన్తో కోపించుకుంటున్నటువంటి రైతులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడి అసలు ఈ నువ్వులకి కోయటానికి ఉపయోగిస్తున్నటువంటి మిషన్ వల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది అన్ని విషయాలు మాట్లాడదాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో రైతు నారాయణ రెడ్డి గారు ఉన్నారు, ఈ మిషన్ తయారు చేసిన ఆయనతో మాట్లాడదాం. నారాయణ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, అసలు మీకు ఈ మిషన్ తయారు చేయాలనే ఐడియా ఎలా వచ్చింది? ఇప్పుడు బయట పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద హార్వెస్టర్లు అన్నీ తయారు చేస్తున్నాయి, కానీ మరి నువ్వుల పంటకి ఎందుకని మిషన్లు లేవు అసలు?
సార్, వాళ్ళు ఎందుకు దీనిపైన రీసెర్చ్ చేయలేదో మనకు తెలియదు సార్. 2017 సంవత్సరంలో నేను నూగు పంట వేసి టయానికి కూలీలు దొరకక కనీసం అంటే 40-50% పంట నష్టపోయినాను సార్ నేను. అప్పుడు అనుకున్నాను దీనికి ఒక మిషన్ ఉంటే ఇటువంటి నష్టం జరగదు కదా, చాలా మంది రైతులకి ఉపయోగకరంగా ఉంటుంది. ఆల్రెడీ మాది వర్క్ షాప్ ఉంది సార్. ఈ వ్యవసాయానికి సంబంధించి కొన్ని పరికరాలు తయారు చేయడం కానీ రిపేర్ చేయడం కానీ మనకు 30 సంవత్సరాలు ఇదంతా ఎక్స్పీరియన్స్ ఉంది సార్.
ఓకే, ఏమేం చేస్తారండి మీరు?
మేము సబ్మర్సిబుల్ మోటార్లు రిపేర్ చేస్తాము. తర్వాత ఈ లోకల్లో ఏదైనా హార్వెస్టర్లు ఎవరైనా రిపేర్కి వస్తే కూడా మనం వర్క్ షాప్ ఉంది కాబట్టి చేసి ఇచ్చేవాళ్ళం.
ఓకే, వీటి మీద అవగాహన ఉంది మీకు కొద్దిగా కొద్దిగా.
ఉంది సార్, ఉంది.
అయితే ఇప్పుడు మీరు దీన్ని ఎట్లా అసలు ఇప్పుడు కరెక్ట్గా ఇది కొయ్యటానికి ఎట్లా సెట్ చేసుకోగలిగారు?
అదే సార్, దీనికి సంబంధించి 2 సంవత్సరాలు పూర్తిగా రీసెర్చ్ చేసినాం సార్. నూగు పంటను ఏ విధంగా తయారు చేస్తే మనం లోడ్ చేసుకొని ఒక్కసాట ఆ మాదిరి కుప్ప వేసుకోవడానికి అవకాశం ఎట్లా వస్తుందని చెప్పి మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాతనే నేను ఒక పాత ట్రాక్టర్ కొనుక్కొని తర్వాత దీనిపైన మొత్తం ఇదంతా మనం సెట్ చేయడం జరిగింది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు జనరల్గా హార్వెస్టర్లు ఏవైతే ముందు కోసే బ్లేడ్లు కానీ అట్లా లోపల తీసుకునేది సేమే ఉంది కదా, సేమ్ అదే తీసుకొచ్చి పెట్టారు కదా, మరి ఆ హార్వెస్టర్లతో కొయ్యలేమా?
అది సాధ్యపడ్డది సార్. ఎందుకంటే కోసే కట్టబారు వరకు ఒకే టెక్నాలజీనే సార్.
అంటే ఏం డిఫరెన్స్ వస్తుంది?
ఏ పంట కోయడానికైనా కూడా అది ఒకే టెక్నాలజీనే ఉంటుంది. అక్కడ నుంచి తర్వాత కన్వేయర్, ఈ నూగు పంట చాలా బరువైన పంట సార్, ఇది అంత ఈజీగా వెళ్ళిపోదు. దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన కన్వేయర్ ఒకటి తయారు చేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఈ బాక్సులంతా లోడ్ అవుతుంది. ఇది లోడ్ అయితేనే ఒక చోట పోయి కుప్ప రైతుకి ఎక్కడ పొలంలో అవసరమో అక్కడ వదిలేస్తాం.
ఓకే. అంటే nuvvula panta అనేది పచ్చి మీద ఉంటుంది కాబట్టి ఆ కాండం అంతా కూడా వాటర్తో ఫిల్ అయి ఉండటం వల్ల కానీ ఏదన్నా కానీ సైజ్ ఎక్కువ, బరువు ఎక్కువ ఉంటుంది.
బరువు ఎక్కువైతుంది. దానివల్ల ఆ కన్వేయర్ టెక్నాలజీ దీనికి డిఫరెంట్.
ఓకే. ఈ మిషన్తో కోసేదానికి కూలీలతో కోసేదానికి డిఫరెన్స్ ఏంటి అసలు?
డిఫరెన్స్ అంటే ఇప్పుడు కూలీలు అంటే ఇప్పుడు రైతు ఎక్కువ ఒక 10 ఎకరాలు సాగు చేసుకున్నాడు సార్.
ఉమ్,
10 ఎకరాలు పంట కోపేయాలంటే కనీసం మినిమం అంటే ఒక 150 మంది మనుషులు అవసరం.
ఉమ్,
150 మందిని సమకూర్చుకోవాలంటే కష్టంతో కూడుకున్న పని.
ఉమ్, ఉమ్,
అది 5-6 రోజులు అంటే రోజుకు ఒక ఆయనకు 10 మంది దొరికినారనుకోండి, 10-12 రోజులు కోయడానికి ఉంటుంది.
ఉమ్, ఉహు. ఒక ఎకరం ఎంతసేపు వస్తారు, ఎంతమందికి వస్తారండి?
మనుషులు కోయాలంటే ఒక 15 మంది అయితే ఒక ఎకరంకి వస్తారు సార్.
ఎంత ఎంత టైంలోకి వస్తారు?
టైం అంటే దాదాపు 8-9 గంటలు పడుతుంది.
8, 9. ఓకే. ఒక రోజుగా అంటే ఒక డే టైం సరిపోద్ది.
8 గంటలు.
ఉమ్,
అదే మన మిషన్లో అనుకోండి సార్, ఒక ఎకరా అంటే పంట బాగా బలంగా ఉంటే గంట పైన పడుతుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది పంట అంత బాగలేదు, ఇదంతా 40 నిమిషాలు అర్ధ గంటలో అయిపోతుంది.
తక్కువగా ఉంది, పలచగా ఉంది. ఓకే. ఇప్పుడు మరి కూలీలకి ఎంత ఖర్చు వస్తుంది, మిషన్తో కోస్తే ఖర్చు ఎంత వస్తుందండి?
ఇప్పుడు కూలీలకు ఒక ఎకరాకి 3500 ఖర్చు అవుతుంది అనుకోండి సార్.
ఉమ్,
మన మిషన్తో 2500తో మన మిషన్ అయిపోతుంది.
ఉమ్. ఓకే. అయితే మరి ఇది మొత్తం తిరిగేసి లోపల అంతా ఎట్లా పడితే అట్లా తీసుకెళ్ళిపోద్ది కదా.
అవును,
కూలీలకు వస్తేనేమో వదిలేస్తారు.
అవును,
ఆ డిఫరెన్స్ ఏమన్నది, దానివల్ల పంట లాస్ అవటం కానీ ఏమన్నా ఉంటుందా?
ఏముండదు సార్.
ఉమ్,
మా కూలీలు మొదలు కొన ఒకే వైపు పెడతారు.
ఉమ్,
తర్వాత మనం ఎండేసుకున్న తర్వాత అది
ఉమ్,
ఎండిన తర్వాత మొత్తం తిరిగేసుకుంటాం సార్. అప్పుడు అంతా కలిసిపోతుంది.
ఉమ్.
అది ఎప్పుడో కలిసిపోయేది, ఇది ఇప్పుడే కలిసిపోతుంది.
ఆహా, అంతే అంతేగాని డిఫరెన్స్.
దానివల్ల ఏం పెద్ద తేడా ఉండదు సార్.
అది ఇప్పుడు తుక్కుతో కలిసిపోవటం వల్ల గింజలు రాలి ఆ తుక్కులో పోవా? పోవు.
ఎక్కడా కానీ నూగులు రాలిపోయేదంటూ ఉండదు సార్, జరగదు సార్.
ఓకే. ఉమ్,
ఎప్పుడు రాలిపోతాయంటే పంట రైతు టయానికి కోసుకోలేకపోయినప్పుడు అప్పుడు కొద్దిగా రాలిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్. రాలిపోతాయి. ఓకే. పచ్చిగా ఉన్నప్పుడే కొయ్యాలి ఇది, ఎండిన తర్వాత రాలిపోతాయి.
పచ్చిగున్నప్పుడే కోసుకోవాలి. ఇది కోసే టైమింగ్ కూడా సార్ ఒక 3 రోజులు టైం, మనకి గోల్డెన్ అవర్, గోల్డెన్ డేస్ అంటారు దాన్ని.
ఆ 3 రోజుల్లోనే కొయ్యాలి.
ఆ 3 రోజుల్లో కోస్తేనే మంచిది.
ఉమ్, ఉమ్,
ముందు కోయాలనుకుంటే కూడా అంత పంట పూర్తి పక్వానికి రాకముందు కోస్తే నూగులు కలర్ తగ్గిపోవడము, ఒకవేళ ఎక్కువ టైం జరిగితే నూగులు రాలిపోవడము అవి జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ గోల్డెన్ డేస్ ఏదైతే ఉంటాయో అప్పుడు కోసుకుంటే సరైన దిగుబడి వస్తుంది.
ఓకే.
ఆ వచ్చిన దిగుబడి మంచి క్వాలిటీలో వస్తుంది.
ఉమ్. నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు మీరైతే ఈ మిషన్ అయితే తయారు చేశారు కదా, అసలు టెక్నికల్గా అసలు ఎట్లా ఏమి వాడితే బాగుంటుందని మీకు ఎట్లా తెలుసుకున్నారు, అసలు ఎట్లా వెళ్ళారు ముందుకి?
ముందు టెక్నికల్ గా ఏంది అని ఫార్ములా అంతా తెలుసుకున్నాం సార్.
ఉమ్,
టెక్నికల్ గా తెలియకుండానే మనం ఏం చేయలేము.
ఉమ్.
తెలుసుకున్న తర్వాత ఇక్కడేమో కటర్ బార్ రెడీమేడ్ ఒకటి తెచ్చుకున్నాం సార్.
ఇది మామూలు అన్ని హార్వెస్టర్లకు ఉండేది తెచ్చుకున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
అది సేమ్ మోడల్, అది రెడీమేడ్ యాజ్ it is గా దొరుకుతుంది. తర్వాత ఇక్కడ నుంచి ఈ డిజైన్లంతా, ఈ కొలతలు ఇదంతా మేము సొంతంగా డిజైన్ చేసిందే సార్ మా వర్క్ షాప్ లో.
ఉమ్, ఉమ్,
ఇదంతా మొత్తం సెన్సార్ బేస్ తో లోపల nuvvula panta నేర్పుకోవడానికి అంతా కూడా ఎలక్ట్రానిక్ సెన్సార్ సిస్టమ్ ఉంటుంది సార్.
ఉమ్,
అది ఆ సెన్సార్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో చూసుకోవడానికి కూడా ఒక మానిటర్ కూడా బిగించుంటాం కెమెరాలతోటి.
ఓకే, పైన. ఓకే.
దాన్ని ఆపరేటర్ చెక్ చేసుకుంటా ఉంటాడు. అది ఎప్పుడైతే లోడ్ ఫుల్ అయిందంటే అప్పుడు రైతు ఎక్కడ అడిగితే అక్కడ పొలంలో అన్లోడ్ చేయడానికి మనము
ఓకే, వెనకాల ఎంత లోడ్ అవుతుంది అనేది దాంట్లో కనిపిస్తుంటుంది.
మానిటర్లో కనపడుతుంది సార్.
ఓకే, దాన్ని చూసుకుని మనోడు ఇక్కడ ఏదైనా బటన్ నొక్కితే అది పక్క జరిపిద్ది.
రైట్, అవును.
ఓకే, మొత్తం అంతా హైడ్రాలిక్ సిస్టమే కదా?
Hydraulic plus electronic hydraulic system రెండు ఉంది సార్.
ఓకే.
సెన్సార్లతోటి నడిచే ఎలక్ట్రానిక్ హైడ్రాలిక్ సిస్టమ్.
ఓకే, అండ్ మీరు ఏమైనా టెక్నికల్గా లేకపోతే ఏమైనా చదువుకుని ఉన్నారా లేకపోతే ఎట్లా ఇవన్నీ?
చదువు అయితే తక్కువే సార్. నేను 10th pass అయినాను, ఇంటర్ ఫెయిల్. టెక్నికల్గా అంటే నేను బెంగళూరులో కంపెనీలో పనిచేసాను సార్. ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ నాకు అంత ఐడియా ఉంది.
ఓకే ఓకే.
ఆ ఐడియా ఉండడం వల్ల నాకు ఈ ఎలక్ట్రానిక్ సిస్టమ్ వేయడం కూడా చాలా ఈజీ అయిపోయింది
మొత్తం మీకు ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ వెంటనే సక్సెస్ అయిపోరు. ఫస్ట్ అది కొన్ని రకాలు చేసేటప్పుడు కొంత లాస్ కూడా ఉంటుంది.
సార్.
అంటే ఇప్పుడు పెట్టిన పని చేయకపోతే తీసి పడేయాల్సి వస్తుంది, మళ్ళీ పని చేసుకోవాలి. ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది?
దీంట్లో నాకు వేస్టేజ్ అయిన మెటీరియల్ ఏం లేదు సార్. మనకి ఏది అవసరమో అది కొద్దిగా, అందుకే టైం పట్టింది సార్. నాకు 2 సంవత్సరాలు పట్టింది. నేను తొందరపడి చేసింటే కూడా కొన్ని మెటీరియల్ పనికి రాకుండా లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. నిదానంగా దానిపైన ఏం మెటీరియల్ అవసరమైతే అదే తెచ్చుకొని చేసినాం సార్. దీంట్లో వేస్ట్ మెటీరియల్ నాకు రాలేదు.
ఓకే సార్, ఇప్పుడు మరి తర్వాత అదేంటి సార్ ఈ సిస్టమ్ ఇక్కడ హైడ్రాలిక్?
ఇది సిస్టమ్ సార్, ఇది హైడ్రాలిక్ మోటార్ సార్. అది ఆ సెన్సార్ బేస్ తోటి ఇది మూవ్ అవుతా ఉంటుంది. లోపల పంటను నాలుగు వైపులా జరుపుకోవడానికి ఇదంతా ఉపయోగపడుతుంది సార్. ఇది లోపల వచ్చి ఒక పండ్ల దంతె మాదిరి లోపల ఇచ్చింటాం మేము.
ఓకే.
ఇక్కడ పండ్ల దంతె మాదిరి ఉండేదంతా మూవింగ్ అవుతా ఉంటుంది సార్.
అది ముందు మూవ్ అవుతుంది. ఓకే.
పంటను ఒక పక్కకి జరుపుతా ఉండేదంతా ఒక చోట పడేదాన్ని అంతా నాలుగు వైపులకు సమంగా జరుపుతా ఉంటుంది.
ఓకే.
అదంతా మొత్తం సెన్సార్ టెక్నాలజీతోనే దాని అంతటికదే జరుపుకుంటుంది సార్.
ఓకే, ఇప్పుడు అది మొత్తం దాంట్లో ఫిల్ అయిపోయినప్పుడు పడటానికి ఖాళీ జరుపుకుంటూ ఉంటుంది.
అవునవును,
ఓకే, మళ్ళీ తర్వాత అది వచ్చేసి మొత్తం అన్లోడ్ ఎట్లా?
అది మనకి ఎంత లోడ్ అయింది అనేది మనం అక్కడ మానిటర్లో చూసుకుంటాం సార్. అది ఒక మినిమం లోడ్ ఇంత లోడ్ అవుతుందని చెప్పి మనం ఆపేసుకొని రైతు అడిగిన దగ్గర పోయి అన్లోడ్ చేస్తాం
ఓకే, ఇలా అన్లోడ్ చేసుకున్న దాన్ని రైతు ఎన్ని రోజులు ఏమన్నా ఎండబెట్టుకోవాలో, నెక్స్ట్ ప్రాసెస్కి ఎట్లా వెళ్తుంది?
సార్. పంటనంతా ఒక చోట చేర్చిన తర్వాత 2 రోజులు 3 రోజులు అట్లనే పెట్టుకుంటారు సార్. తర్వాత ఎండకు ఎండబెట్టుకొని వెడల్పుగా ఎండబెట్టుకొని అప్పుడు
ఓకే, మొత్తం.
గింజలు రాలుపుకుంటారు సార్. అది
ఓకే, ఇక మామూలుగా మాసూలు చేసుకున్నట్టు చేసుకోవటమే.
అంతే సార్.
ఓకే, అంటే ట్రాక్టర్తో తొక్కేసి.
కోయడం వరకే సార్ మన ఈ మిషనరీ సిస్టమ్. తర్వాత nuvvula panta నూర్పిడి అంతా మాన్యువల్గా ఎట్లా చేసుకోవాలో మనుషులు అదే మాదిరి చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఆల్రెడీ మీరు కొంతమంది రైతులకు కూడా దీన్ని ఇచ్చున్నారు కదా మిషన్స్, వాళ్ళకి ఎట్లా ఉంది పనితనం అనేది?
ఇచ్చిందాం, బాగానే ఉంది సార్. వాళ్ళు కూడా తోలుకున్న
అంటే ఇప్పుడు మీరంటే టెక్నికల్గా దీని మీద అవగాహన ఉంది, మీరు ఏదైనా పోతే మార్చుకోవటం చేసుకోవటం చేయొచ్చు, వాళ్ళకి ఎట్లా అని నేనంటే.
చిన్న చిన్న రిపేర్లు అయితే ఉంటాయి సార్. అది అవును,
దేనికైనా ఉంటాయి అది చిన్న చిన్న.
అనేది?
మనం మిషన్ వాళ్ళకి చేసినప్పుడే కొన్ని మనం ఎట్లా రిపేర్ చేసుకోవాలనేది కూడా మనమే కొన్ని సలహాలు ఇస్తాం సార్. వాళ్ళను మన దగ్గర మన వర్క్షాప్ దగ్గర పిలిపించి ఒక వారం 10 రోజులు వాళ్ళకు ఒక చిన్న ట్రైనింగ్ మాదిరి కూడా చెప్తాం, ఈ విధంగా ఈ విధంగా ఉంటుందని చెప్పి.
ఓకే.
తర్వాత వాళ్ళే నేర్చుకొని చేసుకుంటారు.
సో ఇప్పుడు మరి ఆపరేషన్ విధానం అంటే ఇప్పుడు మనం ఈ కోత కోయించుకోవటంలో ఏదన్నా కష్టం ఏమైనా ఉంటుంది తోలే అతని డ్రైవర్కి కానీ, లేకపోతే మామూలు ట్రాక్టర్ తోలం తెలియక వెళ్ళిపోతుంది.
కష్టం అంటే ఆ ట్రాక్టర్ తోలినంత తేలిగ్గా ఇది ఉండదు సార్. మిగతా హార్వెస్టర్తో పోల్చుకుంటే ఇది కొద్దిగా కష్టంతో కూడుకున్న పని ఆపరేటర్కి, అయితే కూడా చేసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు.
ఓకే, ముందు జరిగి. ఓకే. అంటే అంటే కష్టం అంటే ఏముంటుంది? మామూలు సీట్లో కూర్చుని ఆపరేట్ చేయటం, స్టీరింగ్ తిప్పడమే కదా.
అదొకటే కదా సార్. ఇది నూగు పంట అంటే కొద్దిగా ఒక రకమైన వాసనతో కూడుకున్న ఆ గాలి వస్తుంది సార్, దాన్ని అంతా తట్టుకోవాల్సి ఉంటుంది సార్. ఆ పంటలో ఉండే చిన్న చిన్న పురుగులు, అవును,
అదే పసర వాసన వస్తుంది, ఇంకా అది రైతులకి అలవాటే కదా.
అది అలవాటు, రైతులకి అలవాటు సార్, అందుకని తోలుకోవాలి సార్.
ఓకే. నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు ఇది ఆపరేట్ చేసుకుంటున్నప్పుడు దీంట్లో వచ్చేటువంటి ఏమైనా సమస్యలు ఉంటాయా? మెయింటెనెన్స్ ఏముంటుంది?
మెయింటెనెన్స్ ఉంటుంది సార్. కొన్ని ఆ రాళ్ళు ఉండే భూముల ఏరియాలకు పోయినప్పుడు ఆ బ్లేడ్ పోవడము, లేకుంటే కన్వేయర్ చైన్ దగ్గర రాయి వచ్చి ఇరుక్కునేటప్పుడు అది తీసుకోవడం, కొద్దిగా ఆపరేటర్కి అదంతా తెలుసుకొని ఉండాలి సార్. సమస్య ఎక్కడ వస్తుందనేది తెలుసుకొని ఉండి ఏ ఫీల్డ్ ఎట్లుంటుందో కూడా దాన్ని పట్టించి యంత్రం నడిపే టెక్నిక్ తెలిసి ఉండాల్సి ఉంటుంది సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఏమైనా బిగించిన బోల్ట్ లూజ్ అవటం, ఇంకేం ఆయిల్ చేంజ్ అవటం, లేకపోతే మైలేజ్ కానీ అన్నీ ఎట్లా ఉంటాయి?
అంటే ఇప్పుడు ఆయిల్ చేంజ్ అదంతా సాధారణంగా ట్రాక్టర్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లనే ఉంటుంది సార్. మైలేజ్ మామూలుగా గంటకు వచ్చి ఒక 5 నుంచి 6 లీటర్లు కూడా డీజిల్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మీరైతే కంప్లీట్గా ట్రాక్టర్ మాడిఫై చేశారు.
అవును,
రెగ్యులర్ ఇప్పుడు మామూలు ట్రాక్టర్ అంతా దాంట్లో యూజ్ అవుతుందా, లేకపోతే ఏమన్నా దాంట్లో పై ఏమైనా తీసేస్తారు అసలు?
ట్రాక్టర్కి వచ్చే బానెట్, ఈ మడ్గాడ్ రేకులు అవి మాత్రం తీస్తాం సార్. మిగతా మెయిన్ ఇంపార్టెంట్ అంతా అలానే ఉంటుంది.
అవి తీసేసి మొత్తం అలాగే ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఈ మిషన్కి ట్రాక్టర్ నుంచి ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంది?
పీటీఓ సాఫ్ట్ నుంచి మనం పవర్ తీసుకుంటాం సార్, అది
వెనకాల పీటీ. ఓకే, దాని నుంచి మొత్తం ఆపరేట్ అవుతుంది.
అంతా ఆపరేట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ హైడ్రోలిక్స్ కానీ అన్నీ కంప్లీట్గా ట్రాక్టర్
హైడ్రాలిక్ ట్రాక్టర్ నుంచే తీసుకుంటాం సార్. అది స్పెసిఫిక్గా మనమేం హైడ్రాలిక్ పంపు బిగిలేదు దానికి. ఇంకా ఇదంతా రన్నింగ్ అయ్యేదానికి పీటీఓ నుంచి పవర్ తీసుకుంటాం.
వెనకాల ఉన్న పీటీఓ నుంచే తీసుకుంటారు మొత్తం కూడా.
అవును,
ఓకే. అయితే సార్ ఇప్పుడు మరి ట్రాక్టర్ ఎంత హెచ్పి ఉంటే దీనికి సూటబుల్?
దీనికి ఇది ఖచ్చితంగా జాండీర్ ట్రాక్టరే కావాల్సి ఉంటుంది సార్. 42 HP, 45 HP వరకు చాలు.
వేరే కంపెనీ ట్రాక్టర్లు పనిచేయవు.
వేరే కంపెనీ ఈ డిజైన్ సెట్ చేసేదానికి కుదరలేదు సార్.
ఓకే.
చూసి తర్వాత మనకు జాండీర్ అవసరం అని చెప్పి అది తీసుకున్నాం.
ఓకే. అంటే ఏముంది దాంట్లో పర్టికులర్ జాండీర్ ట్రాక్టర్ మోడల్ మీకు కంఫర్ట్గా ఉందా లేకపోతే?
అవును, జాండీర్ ట్రాక్టర్లు ఎట్టంటే సార్, రకరకాల మిషనరీ వ్యవసాయానికి సంబంధించి ఏదైనా మిషనరీ ఎక్కువ ఉన్నాయంటే ఒక జాండీర్ వాళ్ళే ఎక్కువ ఈ మాదిరి వ్యవసాయానికి సంబంధించి మిషనరీ తయారు చేసింటారు.
ఓకే.
దానికన్నీ స్పెసిఫిక్గా కొన్ని పార్ట్లు పెట్టింటారు సార్. వేరే ఎవరైనా కూడా దీన్ని మోడల్ చేంజ్ చేసుకోవడం కోసం అవసరమే మాదిరి పెట్టింటారు దాన్ని.
ఓకే.
అది మనకు ఉపయోగపడింది.
ఓకే. అయితే మీరు జాండీర్ కంపెనీని కూడా మంచిగా ప్రమోట్ చేస్తున్నారు రైతులకి. వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్ అవుతుంది.
కావాలి సార్. మన కంపెనీ నుంచి కూడా కడప షోరూమ్ నుంచి కూడా వచ్చి చూసిపోయినారు సార్, బాగుంది అని చెప్పి.
ఓకే. ఓకే. మరి వాళ్ళ నుంచి మీకు ఏమైనా సపోర్ట్ ఇచ్చారా? అట్లా ఏం లేదు.
అట్లేం లేదు సార్, మా అయితే కంపెనీ నుంచి వచ్చి చూసినారు కానీ బాగుంది పర్వాలేదు అని చెప్పినారు అంతే.
ఓకే. ఓకే. మీకు ఈ తయారీకి ఎంత ఖర్చు వస్తుందండి?
మనం తయారు చేయాలంటే ఇప్పుడు ఇది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసిన టెక్నాలజీ సార్ ఇది. ఇంతకన్నా టెక్నాలజీ నువ్వు పంట కోసడానికి ఇంకా మనకైతే అవసరం లేదనుకుంటున్నాము. ఇప్పుడు పూర్తి స్థాయి డెవలప్మెంట్ అయింది కాబట్టి సార్ మనం చేయడానికి దాదాపు 7 లక్షలు ఖర్చు అవుతుంది సార్. ఇది
ఇది ట్రాక్టర్ కానీ అన్నీనా లేకపోతే?
ట్రాక్టర్ కాకుండా సార్ మిషనరీ వరకు.
ఓకే. ఓకే.
ట్రాక్టర్ రైతులు వాళ్ళు పాతది తెచ్చుకోవచ్చు, కొత్తది తెచ్చుకోవచ్చు, వాళ్ళ వెసులుబాటు పట్టించి అది ఉంటుంది సార్.
ఎంత హెచ్పి ట్రాక్టర్ అవసరం అవుతుంది జాండీర్లో అయినా?
అది 42 HP కానీ 45 HP కానీ సరిపోతుంది,
ఓకే. ఇంకా అంతకన్నా చిన్న అయితే మళ్ళీ పనికిరావు.
చిన్న పనికిరాదు.
ఓకే. ట్రాక్టర్ తెచ్చుకుంటే మీరు మొత్తం ఈ సెటప్ చేసిస్తారు.
అవును 7 lakhs వరకు అవుతుంది.
7 lakhs వరకు అవుతుంది. ఇప్పుడు
అవును సార్.
మీరు ఇప్పుడు ఆల్రెడీ 4 రైతులకు కూడా ఇచ్చున్నారు కదా.
అవును, ఈ సంవత్సరం మొన్న డిసెంబర్ జనవరిలో ఇచ్చినాం సార్ కొత్త.
ఓకే. వాళ్ళకు కూడా అదే ప్రైస్ పడింది.
అవును సార్, అదే రేటుకి ఇచ్చినాం.
ఓకే. దీంట్లో తర్వాత మరి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు హెల్ప్ చేస్తుంటారా?
మనం ఏదన్నా దగ్గరలో ఉంటే పోయి ఏదైనా చేయగలం సార్, లేదంటే ఫోన్లో అడిగితే కూడా పలానా ఇట్లా చేసుకోండి అని చెప్తాం. పైగా వాళ్ళకి మనం మిషన్ ఇచ్చే ఒక వారం ముందు మన దగ్గరికి పిలిపించుకుంటాం సార్. మేము ఫైనల్గా ఏమన్నా ఫిట్ చేసినప్పుడు చూపిస్తాం వాళ్ళకి, ఈ మాదిరి చేసుకో, ఏదైనా సమస్య వచ్చి ఇట్లా చేసుకోవాలని. కనీసం సగం పని అయినా కూడా మనం ఇక్కడ నేర్పించే వాళ్ళకి పంపిస్తాం.
ఇప్పుడు ఎవరైనా ట్రాక్టర్తో పాటు ఇదంతా కొనుక్కెళ్ళారనుకోండి, 7 లక్షలు పెడుతున్నారు, ఆల్రెడీ ట్రాక్టర్ పెడుతున్నారు.
అవును,
రెగ్యులర్గా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పంటను మిగతా రైతులు కోసిస్తే వాళ్ళకి లాభం వస్తుంది.
అంతే సార్.
ఎంత ఛార్జ్ చేయొచ్చండి ఎకరానికి?
ఇది ఎకరాల లెక్కన అనేది ఈ మిషన్ పెట్టలేదు సార్, మేము గంటల లెక్కనే ఒక దానికి చేస్తాము ఛార్జ్.
గంటకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు మీరైతే?
గంటకు ఇప్పుడైతే 3000 ఛార్జ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే పూర్తి స్థాయి డెవలప్మెంట్, రైతు ఎటువంటి లాస్ అయ్యేది లేదు, రైతు సహకారం అవసరం లేదు సార్.
ఓకే. లాస్ అయ్యేది లేదు.
ఒక రైతు ఫోన్ చేసి ఆయన వచ్చి తోట దగ్గర ఉంటే మేము కోసి వెళ్ళిపోతాం సార్.
ఓకే. అది ఎక్కడ అన్లోడ్ చేయాలో అక్కడ పట్టాలు వేసుకుంటే దాని మీద అన్లోడ్ చేసేస్తారు.
అది వాళ్ళు. అవును సార్,
రైతు అనేవాడు అసలు ఏం చేయక్కర్లా.
అవసరం లేదు.
ఓకే.
రైతు మా వాళ్ళ చేలో పలానా చోట మాకు అంతా ఒకసారి చేర్చండి అంటే మనం చేర్చేస్తాం.
ఓకే. ఒక ఎకరానికి ఎంత టైం పడుతుందండి మీకు సుమారుగా?
ఒక పంట
పంట ఉండే సైజుని బట్టి.
సైజుని బట్టి సార్, అర్ధ గంట నుంచి గంట, గంట 10 నిమిషాలు కూడా పట్టేటివి ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఇది హైట్ అనేది మరి దాదాపుగా 2-2.5 అడుగులు ఉంటుంది. కొంచెం బాగా పెరిగితే నీళ్ళు ఉన్న అంటే ఇంకా ఎక్కువ పెరుగుతాయి.
5-6 అడుగులు కూడా పెరిగినట్టు ఉన్నాయి సార్ ఎక్కడైనా కూడా.
అట్లా ఎంత హైట్ ఉన్నా వస్తుంది.
7 అడుగులు హైట్ ఉండేది కూడా రేర్ కొన్ని ప్లేస్లో మేము చూసినాం సార్, కోసినాం కూడా.
ఇప్పుడు ఇంకా ఎవరైనా కొత్త రైతులు తీసుకోవటానికి రెడీగా ఉన్నారా?
ఉన్నారు సార్, ఈ సంవత్సరం అడుగుతున్నారు, వాళ్ళకి తొందరలో పని స్టార్ట్ చేసిస్తాం సార్.
ఇంకా ఓకే. ఓకే. సార్ ఇప్పుడు ఇక్కడ మీరు కోస్తున్నటువంటి పంట రైతు కూడా ఉన్నట్టున్నారు కదా, ఆయన ఒకసారి ఎట్లా ఉన్నారు?
ఉన్నారు సార్ ఆయన.
ఇప్పుడు మనతో ఈ పంట కోపించుకుంటున్నటువంటి రైతు శేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూలీలతో కోపించుకున్న దానికి మిషన్ కోసిన దానికి తేడా ఏం గమనించారో అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీరు nuvvula panta ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు? పెద్దవాళ్ళే కదా మీరు.
పెద్దల కాలం నుంచి ఉంది కదా సార్ ఇది. సహజంగా అది ఇప్పుడు ఎప్పుడు ఫస్ట్ నుంచి ఉండాలి కదా ఇదేమో రైతు సంఘం మీద. ఇది అప్పుడేమో కోయిస్తున్నారు, మంచులతో కోయిస్తున్నారు. మనుషులు ఇప్పుడు ఎవడు పలకడం లేదు. మనుషులు చేసి చాలా కష్టపడుతున్నారు. కూలీలు రావాలంటే వచ్చేసి మధ్యాహ్నానికి వచ్చేసి 400 కూలీలు అడుగుతారు. ఏడ కష్టపడుతున్నారు. ఇది యంత్రం అయితే బాగానే పనిచేస్తుంది.
మామూలు కూలీలతో కోపించుకుంటే మీకు ఎంతలా ఉంటుంది, ఎంతసేపు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది?
కూలీలతో అయినా 3000 చిల్లర అవుతుందన్నా అది ఏడ రావడం లేదే మనుషులు. మనుషులు వచ్చేవాళ్ళు అంటే అదే మేలు వస్తుంది. మనుషులు అయినా ఇది అయినా మేలు వస్తుంది.
ఇదైతే గంటలోకి వస్తే వాళ్ళు సాయంత్రం దాకా కోస్తారు, వాళ్ళ వెనకాల మనం కూర్చోవాలి.
ఇది గంటలకు వచ్చేసి మనం పని చేసుకుంటే ఎదిరించుకొని కుప్పలు ఆ మాదిరి చేను మీద కుప్పలు వేసి అవన్నీ బాగా నీట్గా చేసి
ఇప్పుడు మరి మిషన్ కదా అంతా చేనంటే కోసుకుంటూ వెళ్ళిపోద్ది, ఏమన్నా పడిపోవటం రాలిపోవటం.
పడిపోవడం ఏమి లేదు అసలు. పడిపోయింది చాలా కింద పడిపోయింది కదా, అది ఏమి ఎవరేమి మనుషులైనా ఏరాల్సిందే. బండి బండి ఏమి ఏరలేదు. అది మామూలుగా సహజంగా జరగాల్సినట్టే. అవన్నీ కింద పడినట్టే జింకలు దొక్కుతాయి, కింద పడతాయి. అట్లాంటివన్నీ మనం ఏమి చేయలేము.
ఇప్పుడు మనుషులతో బాగుందా మిషన్ బాగుందా మీకు?
అవన్నీ మనం మిషన్ బాగుంటుంది కదా.
ఎట్లా ఏమేమి బాగున్నాయి అంటే రేటా లేకపోతే సమయమా ఏమని చెప్పండి.
అంటే మామూలుగా కోసి కింద పడకుండా మామూలుగా కోసుకుంటా పోతుంది మిషన్. ఏమో మంచి ఇబ్బంది లేకుండా పోతుంది. మంచిలో చేనుగల్లోడు పట్ట కరిచి కూర్చుంటే మిషన్ వచ్చి ఇడిసిపోతుంది, కుప్పలు ఇడిసిపోతుంది. అది మంచి పద్ధతి, మంచిదే కదయ్యా.
ఓకే, మిషన్ బాగుంది.
మిషన్ ఏం బాగుండదు.
అంటే దీని పనితనం ఇప్పుడు ఇంతకుముందు మీరు మిషన్తో ఎప్పుడు కోపిలేదు కదా.
ఎప్పుడు అప్పుడు లేదు కదా సార్. ఇది 2 సంవత్సరాల నుంచి వచ్చింది. ఇది బాగానే అయిపో నారాయణ రెడ్డి ఏమో బాగానే చేసుకున్నాడు. అయిపో తెలివితేటలు ఉంది, అయిపోయి పర్వాలేదు, మంచి బాగానే కనిపెట్టినాడు మిషన్ అని పర్వాలేదు.
Thanks అండి. నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి నువ్వుల కోత మిషన్ అయితే కనుక చాలా బాగుందని వాడుతున్న రైతులు కూడా చెప్తున్నారు కాబట్టి.
అవును
రెండోది దీనికి ఇప్పుడు వరకు అయితే ఏ మిషన్లు లేవు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా పెద్దగా దీని మీద రీసెర్చ్ చేసి లేదు.
నూగు పంటకు సంబంధించి వేరే ఎవరు రీసెర్చ్ చేసి తయారు చేయలేదు. ముందు ఉన్నాయి కానీ అది కోసి పంటను ఊరికి ఎక్కడిదక్కడ వదిలేసిపోయేటియే. అది మళ్ళీ రైతులంతా ఒక సేకరించి అంతా ఒకసారి
ఎవరన్నా విజిట్ చేయాలి, రావాలి, చూడాలనుకుంటే రావచ్చు కదండి.
రావచ్చు సార్, ఎవరే రావచ్చు.
ఇప్పుడు పంట ఎప్పుడు వరకే ఉంటుంది, కోతలు ఎప్పుడు వరకు నడుస్తుంటాయి ఇక్కడ?
మన ఏరియాలో వచ్చి ఏప్రిల్ లాస్ట్ వరకు నూగు పంట కోసేది ఎక్కడో చోట ఈ సరౌండింగ్ లో ఉండే ఉంటుంది సార్.
టోటల్ నీళ్ళు వెరైటీ.
ఎక్కడైనా ఉంటుంది, ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు.
ఉంటుంది, చూసుకోవచ్చు సార్.
నచ్చితే తీసుకోవాలంటే మీరు చేసిస్తానికి.
అవును సార్.
జనరల్గా ఎవరైనా చేసేవాళ్ళంటే మీకు ఎంత టైం పట్టిందండి మిషన్?
సార్ ఇప్పుడు మేము ఆర్డర్ తీసుకుంటే జూన్ జూలైలో వాళ్ళకు తయారు చేసి ఇవ్వగలం సార్.
ఓకే, అంటే 5-6 నెలలు పట్టిద్దా?
అట్లని కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు ఒక 2-3 మిషన్లు ఒకేసారి మనం పని మొదలు స్టార్ట్ చేస్తే 3 నెలలు 4 నెలలు పడుతుంది.
Okay okay
ఒక్కొక్క మిషన్ ఒకసారిగా స్టార్ట్ చేయము.
okay okay. Narayana Reddy గారు ఎవరైనా కాల్ చేస్తే కనుక వాళ్ళు మీ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి వచ్చి విజిట్ చేస్తారు.
రైట్ సార్, మంచిది మంచిది.
ఎవరైనా సరే మిషన్ తీసుకోవాలంటే కనుక మీ ప్రాంతంలో nuvvula panta కోసుకోవటానికి అయితే కనుక మంచి అనువైన మిషన్ అని చెప్పొచ్చు. అయితే ఆయన తోటి రైతు మీలాగానే మిగతా రైతులాగానే ఆయన కూలీల సమస్య వల్ల సొంతగా ఆయన రీసెర్చ్ చేసి తనకున్నటువంటి నాలెడ్జ్తో దీన్ని తయారు చేయడం జరిగింది. దాదాపుగా మీరైతే ఏదైనా పాత ట్రాక్టర్ కానీ లేకపోతే మీ దగ్గర కొత్త ట్రాక్టర్ కానీ తెచ్చుకుంటే కనుక 40, 42, 45 HP ఉన్నటువంటి John Deere company tractor అయితే కనుక దీనికి సూట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు.
John Deere company.
మొత్తం ఈ సెట్ చేయడానికి అయితే 3-4 నెలలు పడుతుంది. 7 లక్షల వరకు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి అయితే సంప్రదించవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
Thank you sir.
Thanks అండి.
Thank you.